హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు ఒక కరెంట్ టాపిక్తో వచ్చాను. ఏంటంటే, భారతీయులకు సివిక్ సెన్స్ ఉండటం లేదు అనేటువంటిది బాగా ఈ మధ్యలో వస్తూ ఉన్నాయి, వైరల్ అవుతూ ఉన్నాయి వీడియోస్. దాని మీద నా అభిప్రాయాన్ని కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే, భారతీయులు విదేశాల్లో ఉండటం ఈ మధ్య జరుగుతున్నది కాదు, ఎప్పటి నుంచో సింగపూర్ కానీ మలేషియా కానీ మరి తర్వాత అలాంటి ఏషియన్ దేశాల్లో అసలు నాకు తెలిసి కొన్ని వందల సంవత్సరాల హిస్టరీ ఉంది శ్రీలంకలో కానీ భారతీయులు ఉండటం, ముఖ్యంగా తమిళియన్స్ ఉన్నారు అక్కడ ఇలాంటి వాళ్ళు. కానీ ఎప్పుడూ కూడా మరి ఈ క్లీన్లీనెస్ లేకపోవటం అనేది పైకి ఒక ఉవ్వెత్తున ఒక ఈ టైప్లో రాలేదు ఇప్పుడు కూడా. పేపర్లో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, ఇంకో చోట కావచ్చు, కానీ ఇంత ఉవ్వెత్తునైతే ఎప్పుడూ రాలేదు. ఎందుకని ఈ మధ్యలో ఇట్లా వైరల్ అవుతూ ఉంది, భారతీయులు సివిక్ సెన్స్ లేదు, గట్టిగా అరుస్తుంటారు, డర్టీగా ఉంటారు, లేకపోతే శుభ్రత పాటించరు అని చెప్పి ఈ మధ్యకాలంలో బాగా వస్తుంది. అది ఏమిటిది అని చెప్పి నా అభిప్రాయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. నేను మీరు భారతదేశం అంతా కూడా క్లీన్లీనెస్గా క్లీన్లీనెస్తో ఉండదు అని చెప్పి అనుకుంటే మాత్రం ఎవరైనా సరే, విదేశీయులైనా స్వదేశీయులైనా చాలా తప్పు. మీరు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ వెళ్ళండి, లేకపోతే కనీసం ఒక కేరళ అయినా వెళ్ళండి, మీకు చాలా తేడా కనిపిస్తుంది మీకు. ఆ క్లీన్లీనెస్ మాత్రం మిగతా చోట్ల వాటికి అక్కడికి చాలా తేడా. నేనైతే చూశాను, స్వయంగా చూశాను, నేను చదివి చెప్పట్లేదు. చాలా క్లీన్లీనెస్, చిన్న విలేజ్లు కూడా ఒక చిన్న పాకలో ఉన్న కూడా చాలా శుభ్రంగా ఉతికిన బట్టలు కావచ్చు, పరిసరాలు కావచ్చు, చాలా క్లీన్గా ఉంచుకుంటారు పీపుల్. లిటరింగ్ చేయరు, రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు కాగితాలు పారేయటం, అవి పారేయటం, తర్వాత యూరినేట్ చేయటం, ఇట్లాంటిది నాకు ఎక్కడ కనపడలేదు అసలు. కాబట్టి ఇండియా మొత్తం స్టీరియో టైప్లో ఇట్లానే ఉంటుంది అని చెప్పి వీడియోలు రావటం కూడా చాలా బాధాకరం. అది ఒక మరి స్మియరింగ్ కాంపైన్ లాంటిది ఇది, గట్టిగా చెప్పాలంటే మరి. ఓకే సరే, కరెంట్ టాపిక్ వస్తే బాగా నాయిస్తో పబ్లిక్లో మాట్లాడటం అది కొంత ఉన్నది ఇండియాలో. దానికి రకరకాల సోషల్ కండిషన్స్ కూడా మన దగ్గర హెల్ప్ చేస్తూ ఉంటాయి. ఇక్కడ ఎవరు పట్టించుకోరు దాన్ని. కాస్త సంఘంలో పలుకుబడి ఉన్నవాళ్ళు లేకపోతే వాళ్ళ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు గట్టిగా అరుచుకుంటూ మాట్లాడితే అది యాక్సెప్టెడ్ మన సొసైటీలో, అది పెద్ద సభ్యత లేనట్టు తీసుకోరు అది.
వారి యొక్క అథారిటీని ఆమోదించినట్టుగానే మన సొసైటీ ఉంటుంది. అలాంటివి మాత్రం విదేశాల్లో చేస్తే, ముఖ్యంగా తెల్లవాళ్ళ దేశాల్లో చేస్తే మాత్రం వాళ్ళు చాలా అసహించుకుంటారంటంలో వేరే మాటే లేదు. అది కరెక్టే. అది మాత్రం అది మనం జాగ్రత్తగా ఉండాలి. మనం ఇప్పుడే కాదు, దాదాపుగా వన్ హండ్రెడ్ ట్వంటీ ఇయర్స్ రమారమి ఆ రోజుల్లోనే ఆయన the east and west అనేటువంటి దాంట్లో వివేకానంద స్వామి ఆయన యూరప్ లేకపోతే అమెరికాలో వెళ్ళినప్పుడు అనమాట ఆయన చాలా నిశితంగా గమనించాడు. ఆయన చాలా నిశితంగా గమనించి చాలా గొప్ప మాట అన్నాడు. ఇట్లాంటివి మన పాఠాల్లో పెట్టరు, అదేంటో తెలియదు మరి. ఆయన ఒకటే ఏమంటాడు ఏంటంటే, బాహ్య శుభ్రతకి యూరోప్లో కానీ అమెరికాలో కానీ శ్వేత జాతీయులు అంటాడు ఆయన చాలా ప్రాముఖ్యం ఇస్తారు. ఇక్కడ మనం ఇన్నర్ ప్యూర్లీనెస్కి ప్రాధాన్యత ఇస్తాం, అవుట్వర్డ్ ప్యూర్లీనెస్కి అంత ప్రాధాన్యతనివ్వం భారతదేశంలో. అది తేడా అని ఆయన ఆ రోజు చెప్పాడు. ఆయన చాలా ఇష్టంగా గమనించి, కాబట్టి మనం వాళ్ళ దగ్గర నుంచి అది నేర్చుకోవాల్సిందే అంటాడు. తర్వాత ఒక హోటల్లోకి వెళ్ళినట్టు పనిచేద్దామని వెళ్ళి వెళ్తే, ఒక అంటే సప్లయర్గా పనిచేద్దామని వెళ్తే అక్కడ అతను కూడా బట్టల విషయంలో కానీ మాట్లాడే విషయంలో కానీ ఒక సభ్యతతో ఉండకపోతే అతనికి ఉద్యోగం కూడా ఎవరు ఇవ్వరు అక్కడ. అంత జాగ్రత్తగా ఉంటారు క్లీన్లీనెస్ విషయంలో, పది మందితో సభ్యతగా మాట్లాడే విషయంలో, ఎటిక్వెట్ అంటారే అదనమాట. అంత జాగ్రత్తగా పాటిస్తారు వాళ్ళు అని చెప్పేసి అంటారు. ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి పిల్లలకి చెప్పాలి. ఏవేవో పాఠాలు పెట్టడం కాదు, ఇలాంటివన్నీ కూడా పాఠాల్లో పెట్టాలి. అప్పుడు చిన్నప్పటి నుంచి ఆహా మన దేశంలో ఇలా ఉంది, ఇతర దేశంలో ఇలా ఉంటుంది, మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఇలా చేయకూడదు అని కొంత వస్తుంది. దానికి సంబంధించిన చదవాలి కదా మనోళ్ళు. ఈ ఫిక్షన్, నాన్ ఫిక్షన్, వెస్ట్రన్ సంబంధించిన ఫిక్షన్, నాన్ ఫిక్షన్ కూడా పెద్దగా చదవరు. కాబట్టి వాళ్ళ వాతావరణం పెద్దగా టచ్లో ఉండదు, మనకి తెలిసి ఉండదు. ఒకవేళ తెలిసిన ఎవరైనా చదివినా వాడు చెప్పడు, పక్కోడికి చెప్పడు ఇన్ఫర్మేషన్. మన దగ్గర ఉన్న రోగం అది, అదొకటి ఏమో వాడు బాగుపడిపోతాడేమో అని చెప్పి అట్లా ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఎదుటివాడికి, అంటే వాడికి డబ్బులేం ఖర్చు అవ్వవు, కానీ అది ఎదుటివాడికి చెప్పాలంటే, పక్కవాడికి చెప్పాలంటే చెప్పరు మన దగ్గర. అలాంటివి మాత్రం ఇంకా ఏవేవో మాట్లాడుతుంటారు. కానీ అదొక దగులు బాధ్యతనం మన దగ్గర అనకూడదు మేము. అలాంటివి ఉన్నాయి కొన్ని కొన్ని అట్లా. తర్వాత పరుల కోసం సభ్యత పాటించటం బయటకు వచ్చినప్పుడు, అది వెస్ట్రన్ సొసైటీలో ఎక్కువ. అది గుర్తుంచుకోవాలి మనం, ఆ విషయంలో గుర్తుంచుకోవాలి. తర్వాత రూల్స్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు మన వాళ్ళు. ఎంత రూల్స్ని నో నేను పాటించను, నన్ను ఏం చేస్తాడో చేసుకోనండి, నాకు ఫలానా వాళ్ళు తెలుసు, ఫలానా ఆయన మిత్రుడు, ఫలానా ఆయన బంధువు, నేను ఏదైనా చేసి ఏదైనా నెగ్గుకు రాగలను, ఇట్లా ఉంటే అనమాట మన దగ్గర వాడు పెద్ద హీరో. దాన్ని కూడా ఆమోదిస్తున్నారు. వాడు రూల్స్ నిబంధనలు పాటించకుండా, అది ట్రాఫిక్ విషయం కావచ్చు, లేకపోతే క్యూలో ఉండే విషయంలో కావచ్చు, ఇలాంటి విషయాల్లో కావచ్చు, దాన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, మిగతా వాళ్ళందరూ పాటిస్తారా? నేను పాటించను, ఎందుకంటే నేను స్పెషల్, నాకు పలానా వాళ్ళు తెలుసు, నేను తప్పించుకోగలను, పలానా ఆయన నా మిత్రుడు, నేను తప్పించుకోగలను, అలాంటి ఒక మనస్తత్వంలో ఉంటాం. ఎవడైనా చక్కగా వెళ్తే ఈ విషయంలో వాడి పనికిరాని వాడుగా చూడటం ఇట్లా చాలా చీప్గా, అదొక మరి మనం పరిహరించుకోదగినటువంటి విషయం మన జీవితాల్లో నుంచి. అలాంటివన్నీ కూడా ఒక వెస్ట్రన్ సొసైటీగానే కాదు, బయటకు వచ్చినప్పుడు పది మంది కోసమైన సభ్యత పాటించాలి. మన ఇంట్లో ఉన్నప్పుడు మీరు ఎట్లా ఉంటారో ఎవరు చూడరు కదా. ముఖ్యంగా విదేశాలు వెళ్ళినప్పుడు మీ ఒక్కళ్ళ పరువే పోదు, టోటల్గా నేషన్ పరువు అంతా పోతుంది, ఇండియా పరువు అంతా పోతుంది. అది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి దారుణంగా తయారైంది అసలు అని చెప్పి అంటున్నారు. ముఖ్యంగా అంతకుముందు ఇట్లాంటి పెద్ద కంప్లైంట్స్ ఏం రాలేదు. ముఖ్యంగా అనమాట అప్పుడు చాలా వెల్ క్వాలిఫైడ్ వెళ్ళేవాళ్ళు, చాలా తక్కువగా వెళ్ళేవాళ్ళు, ఎవరికి అయితే అవసరం ఉందో వాళ్ళే ఉండేవాళ్ళు, మిగతా వాళ్ళు చదువుకొని వచ్చేసేవాళ్ళు. ఒక పద్ధతిలో ఉండేది అప్పుడు. ఇప్పుడు లేదు. ఇప్పుడు చదువుకొని చెప్పి ఏదో అట్లా సెటిల్ అయిపోదాం అని చెప్పి రకరకాల డొంకదారుల్లో ప్రయత్నించడం వల్ల అక్కడ చులకనైపోతున్నారు ఇండియన్స్. ఒకరిని చూసి ఒకళ్ళు, అదొక రకమైన వేలమీరు లేకపోతుంది. దీని గురించి ఎంతోమంది చెప్తున్నారు, కానీ ఎవరు పట్టించుకున్నట్టు ఏం కనపడట్లేదు. ఇంకా మనం మన వైపు నుంచి చూద్దాం. ఒకటి ఏంటంటే బ్రిటిష్ వాళ్ళే ఉన్నారు, ఒక రెండు వందల సంవత్సరాలు పాలించారు మనల్ని. ఓకే, ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్న తెల్లవాళ్ళు కూడా బ్రిటిష్ వాళ్ళే కదా, ఆస్ట్రేలియన్స్ కూడా ఒకప్పుడు అక్కడి నుంచి వచ్చి ఆస్ట్రేలియాలో సెటిల్ అయ్యారు వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు కూడా. మరి సరే, అమెరికన్స్ వాళ్ళు ఎవరు? వాళ్ళు యూరోపియన్స్, తెల్లవాళ్ళు యూరోపియన్ కంట్రీస్ నుంచి వచ్చి, ముఖ్యంగా ఫ్రాన్స్ నుంచి, తర్వాత జర్మనీ కావచ్చు, యూకే కావచ్చు, అక్కడి నుంచి వచ్చి అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళే వైట్స్ అంతా వీళ్ళంతా. వాళ్ళందరికీ కలిపి ఇది వర్తిస్తుంది. ఏంటంటే దాదాపుగా రమారమి రెండు వందల సంవత్సరాలు భారతదేశంలో ఉండి పరిపాలించారు బ్రిటిష్ వాళ్ళు. సరే, భారతదేశంలో ఉండదగని పరిస్థితులు ఉంటే, ఉండలేనంత డర్టీనెస్ ఉంటే నిజంగా రెండు వందల సంవత్సరాలు వాళ్ళు ఉండగలరా అనుకుందాం. మనలో మనమాట కావాలని రచ్చ చేయడం ఏమో అనిపిస్తుంది. కొన్ని కొన్ని ఉన్నాయి మన వాళ్ళ దగ్గర కొంత డర్టీనెస్ లేకపోలేదు, కానీ ఎగ్జాగరేషన్ అనేది ఈ మధ్యలో కొద్దిగా ఎక్కువైంది అనిపిస్తుంది నాకు. అది మరి దాని వెనక ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయా? అంతర్జాతీయ కారణాలు ఏమైనా ఉన్నాయా? ఇండియన్ నేషనల్స్ని మరి చులకన చేయటానికి కొన్ని శక్తులు కూడా ప్రయత్నిస్తూ ఉంటాయి ఇంటర్నేషనల్గా. మరి అలాంటిది ఏమైనా ఉందా? లేకపోతే ఆస్ట్రేలియాలోను, ఐర్లాండ్లోను, యూకేలోను, అమెరికాలోను ఇలాంటి క్యాంపెయిన్స్ రావటం, ఒకేసారి ఇండియన్స్ అంటే డర్టీ అని చెప్పి రావటం, ఇది చాలా వెల్ ప్లాన్డ్ ఏమో అనిపిస్తుంది. అది ఏంటో మనకు తెలిసి తెలియని విధానంలో పోతుంది ప్రస్తుతం అయితే. ఓకే, ముఖ్యంగా చెప్పాలంటే భారతీయులు విపరీతంగా ఇతర దేశాలకు వెళ్ళటం అనేది ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి బాగా విపరీతం అయిపోయింది, మామూలుగా కాదు అసలు. అసలు మొన్న ఒక లెక్కలో అసలు విదేశాలు వెళ్ళి సెటిల్ అయ్యే వాళ్ళ విషయం ఒక లెక్క తీస్తే ఆ విషయంలో మన భారతదేశం నుంచి వెళ్ళి విదేశాల్లోకి వెళ్ళే వాళ్ళే ఎక్కువ ఉన్నారట. Largest number of international migrants ఏది ఇండియన్స్ అలా వెళ్ళిపోతున్నారు. ఎక్కడ చూడండి మన వాళ్ళు కనబడుతున్నారట. అది కూడా కొంత అసూయకి దారితీస్తుందేమో అని చెప్పి నాకు ఇంకో side flip side, this is flip side అని చెప్పి నాకు అనిపిస్తుంది అన్నమాట. ఇవి మరి నా యొక్క అభిప్రాయాలు. ఇవి మీకు నచ్చితే మరి మీ ఫ్రెండ్స్కి పంపించండి, షేర్ చేయండి దీన్ని, అలాగే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Have a nice day.